నమస్తే అండి. మీరు చూస్తుంది వంద స్తంభాల దేవాలయం. ఇది ఎక్కడో కాదు, మన బోధన్ పట్నంలో ఉంది. ఇది ఈ నమూనా చూస్తుంటే కాకతీయ రాజుల కాలంలో కట్టిన గుడిలా అనిపిస్తుంది. ఏమైందో ఏంటో తెలియదు కానీ చాలా నిరుపయోగంగా ఉంది. అక్కడ ఎంత మంచి శిల్పాలు ఉన్నాయంటే అసలు మీరు చూడాలి. ఎంత గుడి అయితే చాలా బాగుంది, కానీ ఎందుకో శిథిలావస్థలోకి చేరిపోయింది. అన్ని స్తంభాలు కూడా కుంగిపోయి ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంత బాగా చెక్కి ఉండొచ్చారు. అక్కడ ఎదురుగా మీకు శివుడిది కనిపిస్తుంది కదా, అక్కడ పైన శివుడిది ఒక పైన భాగం ఉంటుంది కదా, అదైతే అక్కడ లేదు. నాకు చాలా బాధేసింది. అసలు ఈ గుడి నేను చూడడం ఫస్ట్ టైం. చాలాసార్లు బోధన వెళ్ళాను కానీ గుడి దాకా వెళ్ళలేదు. వెళ్ళకముందు ఏమనుకున్నానంటే కొబ్బరికాయ తీసుకెళ్ళాలి, కొట్టాలి అనుకున్నా. అక్కడికి వెళ్ళి చూస్తే అసలు నాకు ఏడుపు ఆగలేదు. అన్ని బీర్ సీసాలు, పేకాట ముక్కలు, అక్కడే అన్ని వ్యర్థాలు, టాయిలెట్స్. అసలు నాకేం మంచి అనిపించలేదు. మన దగ్గరలో ఉన్న గుళ్ళను ఎందుకు మనం పట్టించుకోమో అసలు అర్థం కావట్లేదు నాకు. కొత్త కొత్త గుళ్ళు కట్టుకుంటున్నాం, ఆ గుళ్ళో దేవుళ్ళు నిలుపుకుంటున్నాం, తప్పేం లేదు. కానీ ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలను కూడా మనం కాపాడుకోవాలి కదా. అసలు ఎందుకు ఇలా వదిలేశారో నాకైతే రీజన్ తెలీదు. తప్పుగా ఏదైనా మాట్లాడుంటే కనుక క్షమించండి, కానీ నాకైతే నచ్చలేదు. ఎంతో మంచి పర్యాటక కేంద్రంగా ఉండేదేమో ఒకవేళ ఈ ఆలయం మంచిగా అభివృద్ధి చెంది ఉండుంటే. కానీ చూడొచ్చు, మొత్తం ఎక్కడివక్కడ పిల్లర్స్ కొన్ని స్ట్రాంగ్ ఉన్నాయి, కొన్ని మొత్తం కుంగిపోయి ఉన్నాయి. అసలు బయట అయితే మొత్తం చాలా ఘోరంగా ఉంది. నేను అసలు ఆ వీడియోస్ కూడా తీయలేకపోయినా. అక్కడ ఉండే మన వాళ్ళు కూడా చాలామంది ఏం చెప్తున్నారంటే, మీరైనా అక్కడ గుడి దాకా వెళ్ళారు, మేమైతే కొన్నేళ్ళు అవుతుందో గుడికి వెళ్ళక అంటున్నారు. అంటే అర్థం చేసుకోవచ్చు.